హాయ్ హలో అందరికీ, స్వీట్ షాప్ స్టైల్ నువ్వుల చెక్కి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. నువ్వుల చెక్కికి కావాల్సిన పదార్థాలు: కప్పు ఆఫ్ పల్లీలు, కప్పు ఆఫ్ నువ్వులు, కప్పున్నర బెల్లం పాకం ఉంటే చాలండి, బెల్లం ఉంటే చాలండి. ఎంతో రుచికరమైన నువ్వుల చెక్కి రెడీ అయిపోతుంది. ఇలా ఈ ప్రాసెస్లో చేయండి, చాలా ఈజీ ప్రాసెస్. ఫస్ట్ పల్లీల్ని డ్రై రోస్ట్ చేయాలండి సిమ్లో పెట్టి, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి పల్లీలు. ఎట్ the same time నువ్వులు కూడా అలానే డ్రై రోస్ట్ చేయాలి. చల్లారిపోయిన తర్వాత, రెండు చల్లారిపోయిన తర్వాత మెత్తటి పేస్ట్ చేయాలి. మిక్సీలో పెట్టి మిక్సీ పేస్ట్ చేయాలి. కొంచెం వాటర్ వేసి బెల్లంని బెల్లం పాకం వచ్చే వరకు బాగా ఉంచాలి. చూడండి ఎలా మిక్సీ పట్టేసాను. కొంచెం నువ్వులు కూడా ఉంచితే పైన చల్లడానికి మంచిగా ఉంటుంది. బెల్లం పాకం ఇలా కొడితే ఇలా సౌండ్ రావాలి. గిన్నెకి ఇలా కొడితే సౌండ్ వస్తే బెల్లం పాకం అనేది రెడీ అయిపోయినట్టే అండి. నువ్వులు హెల్త్కి చాలా మంచిదండి. డయాబెటీస్ రాకుండా అడ్డుకుంటుంది. శరీరానికి కావలసిన ప్రోటీన్లు అందుతాయి. అలాగే ఎముకలు దృఢంగా మారుస్తుంది. చెడు కొలెస్ట్రాల్ని కరిగిస్తుందండి. రోజుకు ఒక పల్లి చెక్కి ఇలా తిన్నా చాలు, చాలా హెల్త్కి చాలా మంచిది. చెడు కొలెస్ట్రాల్ని కూడా కరిగిస్తుందండి. గుండె జబ్బులు అంటే గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. విటమిన్ నువ్వుల్లో vitamin B one, B three, B సిక్స్లు అందుతాయి మన హ్యూమన్ బాడీకి. ఇలా చేయండి నువ్వులు చెక్కి రోజు ఒకటి పిల్లలకి ఇచ్చినా చాలా హెల్దీ అండి. రోజుకి ఒకటి ఇచ్చినా చాలా హెల్దీ అయిన నువ్వుల చెక్కి రెడీ. మా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. చూడండి ఎలా వచ్చాయో. ఇలా మీ పిల్లలకి రోజుకి ఒకటి ఇవ్వండి. స్టీల్ బాక్స్లో పెట్టి ఇవ్వండి ఏదైనా సరే. ప్లాస్టిక్ అనేది యూజ్ చేయకండి. ప్లాస్టిక్స్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల క్యాన్సర్స్కి ఈ బాధపడుతున్నారు చాలామంది. ఇలా రోజుకి మీ పిల్లలకి ఒకటి ఇవ్వండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే స్నాక్స్ విధంగా కానీ ఇవ్వండి. చాలా హెల్దీ అయిన నువ్వులు చక్కీ అనేది రెడీ అయిపోతుంది, రెడీ అయిపోయింది. Thank you.